కొత్త కరోనా డేంజర్, ఇప్పటికే ఇద్దరు మృతి, ఈ వైరస్ లక్షణాలు ఇవే. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేశంలో కరోనా మళ్లీ పుంజుకుంటోంది. ఢిల్లీ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో రోజు రోజుకి కరోనా పాజిటివ్ కేసులు పెరుగుతున్నాయి. కరోనాతో మహారాష్ట్ర, కర్ణాటకలో ఇప్పటికే ఇద్దరు మృతి చెందారు. కొత్త వేరియంట్లతో వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతోందని అధికారులు చెబుతున్నారు. పాజిటివ్ వచ్చిన వ్యక్తుల నుంచి NB 1.8.1 అలాగే LF7 వేరియంట్లను వైద్యులు గుర్తించారు. ఇప్పటికే చైనా సహా ఆసియాలో పలు దేశాల్లో కరోనా కేసులు పెరగడానికి సబ్ వేరియంట్లే కారణమవుతున్నాయని పేర్కొన్నారు. కడపలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూస్తే కడపలో కరోనా పాజిటివ్ కేసు నమోదైంది. నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందిన 75 ఏళ్ల మహిళ అనారోగ్యంతో 2 రోజుల క్రితం కడప రిమ్స్లో చేరింది. వృద్ధురాలికి తీవ్ర జ్వరం ఉండడంతో అనుమానించిన వైద్యులు గత రాత్రి కరోనా పరీక్షలు చేశారు. ఈ నేపథ్యంలో ఆమె కరోనా సోకినట్లు రిమ్స్ వైద్యులు తేల్చారు. వృద్ధురాలికి వైద్యులు చికిత్స అందజేస్తున్నారు. ఇప్పటికే ఏపీ వైద్య ఆరోగ్య శాఖ కరోనాకు సంబంధించిన తీసుకోవాల్సిన జాగ్రత్తలపై స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ప్రజలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మాస్కులు ఖచ్చితంగా వాడాలని పేర్కొంది. రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, విమానాశ్రయాలు వంటి వాటిలో కోవిడ్ నిబంధనలు పాటించాలని ఏపీ ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇక అలాగే ఇక్కడ ప్రస్తుతం ఉన్న లక్షణాలు చూస్తే కొత్త కరోనా వైరస్ సంబంధించిన లక్షణాలు చూసినట్టయితే కనుక కరోనా సోకిన వారిలో కొత్త లక్షణాలు కనిపిస్తున్నాయి. జ్వరంతో పాటు నీరసం, అలసట, జలుబు, దగ్గు, తలనొప్పి, ముక్కు కారడం వంటి లక్షణాలు ఎక్కువగా బయటపడుతున్నట్లు అధికారులు చెప్తున్నారు. ఈ లక్షణాలు కనుక కనబడితే వెంటనే వైద్యులను సంప్రదించి కరోనా టెస్ట్ చేయించుకోవాలని సూచిస్తున్నారు. అలసట ఉండటం, జలుబు, దగ్గు, తలనొప్పి, ముక్కు కారడం పిల్లల్లో పెద్దల్లో పై లక్షణాలు కనుక కనిపిస్తే వెంటనే కోవిడ్ టెస్ట్ చేయించుకోవడం మంచిదని వైద్యాధికారులు సూచిస్తున్నారు. అలాగే మరికొన్ని కొత్త రూల్స్ ఏంటి అని చూస్తే కనుక గతంలో కరోనా వైరస్ ఎన్నో కుటుంబాలను చిన్నాభిన్నం చేసింది. ఫస్ట్ వేవ్తో పోలిస్తే సెకండ్ వేవ్, థర్డ్ వేవ్ సమయంలో ఈ వైరస్ వల్ల ఎన్నో కుటుంబాలు ప్రమాదాల బారిన పడ్డాయి. ఈ వైరస్ విషయంలో కాస్త నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కొన్నిసార్లు ప్రాణాలకే ప్రమాదం కలిగే ఛాన్స్ ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఎప్పటికప్పుడు జాగ్రత్తలు వహించాలని వైద్యులు సూచిస్తున్నారు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. వీరు అవకాశం ఉన్నంత వరకు పెళ్లిళ్లకు, ఈవెంట్లకు హాజరు కాకుండా ఉంటే మంచిది. గతంలో కరోనా వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు కూడా ఈ వ్యాధిని బారిన పడే అవకాశం కొంచెం తక్కువగానే ఉండవచ్చని అయితే వైద్యులు చెప్తున్నారు. అయినా ఇతర రాష్ట్రాలకు ప్రయాణం చేసే వాళ్ళు కొంతకాలం ప్రయాణాలను పోస్ట్ పోన్ చేసుకోవడం బెటర్ అని చెప్తున్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరవేసిన వారు అవుతారు.